నీకు దండం పెడతాన అలా పక్కకి వెళ్ళి అడుక్కోరా చూస్తుండగానే నాకు చొక్కా పోయింది నీకు వచ్చేసింది ఏదో ఒక రోజున మంత్రి అయిపోతావేమో భయంగా ఉందిరా పో అలా పక్కకి వెళ్ళి అడుకో నీ పక్కన అడుక్కున్న పేరు ఉంటది కదా బాబు లేదా అరే బుడ్డే పది రూపాయలు మధ్య అరే నిన్న నువ్వు చూసినట్టున్నదే నన్ను మీరేడా చూసి ఉండట్లేండి అరే నేను చూసినా భయం నాది ఊరు యాదండి ఆ యాదొచ్చింది అదే సాలే పోలీసు వాళ్ళ కళ్ళలోనే అని కొడతావు నీళ్ళు చెంచాలు కూడా జైల్లో చూసినా బాబు నేను ఆంజనేయుల ఆంజనేయుల ఏంది భయ గిట్ల పకిరిగా లెక్క అయిపోయినావు చిచ్చి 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 చోటలకి గలీజ్ కొడుతున్నావు తెట్టకండి బాబు ఆ రాంబాబు లేకపోవడం వల్ల నా పరిస్థితి ఇలాగైపోయింది గట్లనా ఆ రాంబాబు కళ్ళు పడితే చెప్తలే ఆ పైసలు స్టేషన్ కి వచ్చి తీసుకో స్టేషన్ కి ఎందుకు బాబు దండగా నీది ఓసీ కేసేగా అయ్యా దీప్చా గారు మీకు ట్రైన్ కి టైం అవుతోంది తమరు వెంటనే బయట సరేనయ్యా అసలు ఫుడ్ రాలేదు ఎవరికి టైం లేదు తమకు చిన్న మ్యాటర్ చెప్పండి ఆయన ఏ మూడో రౌండ్ లోనూ మీకు ఫోన్ చేసి ఉంటాడు ఆయన కిడ్నాపర్ సినిమాలో తప్ప బయట ఎక్కడ ఉన్నాయి సార్ అవును సార్ ముందు మీరు వెళ్ళండి సార్ ఆ ఫోటో నేను కలెక్ట్ చేసి ఆ వెధవల్ని పట్టుకొని ఆయన కూతున్న ఆయనకు అప్పగించేసి నేను మీకు ఫోన్ చేస్తాను అంటే నేను వెధవనా వాటర్ మీరు అనుకోవాలి కానీ మేము అనగలం సార్ ఆవో ఆవ్ మీరు వెళ్ళండి సార్ మేము చూసుకుంటాం అలా జరగాలంటే ఆ ఫోటో రావాలి అది మీకు నేను ఇవ్వాలి ఎక్కడ దొరికిడయ్య కాటి సీన్ లో ఎవరో బాబు సార్ దీపాలు పిచ్చి గారు ఎవరైనా కేశవర్ ఎవరు ఫోటో పంపించారు ఓ ఓ సార్ ఈ కంగారు పడిపోతారు ఫోటో ఇచ్చే ఇచ్చా ఇది పిల్ల తల్లిలాగా ఉంది దీన్ని కిడ్నాప్ చేసాడు అన్న గుండూరులే ఉంది వార రోజులు ఊరుకుంటే వాళ్ళే పంపేస్తారు ఇదిగో దీప్చే గారు ఇతరుల మీద మీ ఇష్టం వచ్చిన అభిప్రాయాలు పాస్ చేసేకండి సార్ కావలసిన వాళ్ళు వింటే బాధపడతారు అది మ్యాప్ ఫోటో వచ్చేసింది అంతా మేము చూసుకుంటాం ఇక మీరు బయలుదేరండి ఇది నా ఇల్లు నా ఇష్టం నేను బయలుదేరాను మావయ్య గారు కోడలు పంచబలంగం దాటుతుంది వర్జు వచ్చేస్తుంది త్వరగా బయలుదేరండి మావయ్య గారు బండి దాటిపోతుంది మీరు వెళ్తున్నందుకు బాధగానే ఉంది కానీ వెళ్ళక తప్పదుగా బాధపడకమ్మా చూడమ్మా మా లక్ష్యులే ఉన్నావు నీ చేతి ఉండ సృష్టిగా తిన్నాను ఇలంతా నీకు అప్పు చెప్తున్నాను అదృష్టమో దురదృష్టమో ఇతను కట్టుకున్నావు ఓకే కానీ మీ ఇద్దరి మధ్య ఇద్దరు ఉండకూడదు ఏం చేతండి బొడ్డలాగా చెట్టు నరికేస్తాకి వచ్చారా సరే పాద వెళ్తాను వారు రోజుల్లో వస్తాను అమ్మయ్యా ఉన్న రెండు రోజులు దూదేకిని టేకేశాడే కాని రాంబాబు ఆ పెద్దాయన ఆయన సరదా కన్నా ఆ పిల్ల నూటికి నూరు పాళ్ళు నీ పిల్లమే నాకు అనిపిస్తోంది ఏంటి మన చెంచి వచ్చింది ఇవాళ ఈ గొడవ జరిగింది మీరు జైలుకు పోకముందే నా వాటా ఏడు లక్షలు వచ్చే ఏర్పాటు చూడండి అమ్మ దీని తల్లి సేగా తరగా దీన్ని మనం కిడ్నాప్ చేసావా మన ఇద్దరిని ఇది కిడ్నాప్ చేసిందా అన్నవరం గుండ్లకి కథలు చెప్పేవాళ్ళు కాఫీ హోటల్ సప్లైర్లు కిడ్నాప్ చేస్తే ఇలాగే ఉంటుంది నా భార్య ఫోటో ఈ వాళ్ళ మన కష్టాల నుంచి బయటపడేసి నా భార్య ఫోటో కూడా బానే ఉంది అదా మ్యాటర్ ఓకే హలో బ్ ఒరే బ్లాక్ టైగర్స్ మిమ్మల్ని నవిలి మింగడానికి నేను ఒక జంతువుని తయారు చేశాను ఆ జంతువు చేతిలో మీరు చావడానికి ఎంతో కాలం పట్టదు ఆ జంతువు పేరేమిటో తెలుసా ఇప్పటికే డెబ్బై మద్దర్లు చేసిన కరీం భయ్యా బాబు కరీం భయ్య వాడేవాడు వాడా రోజుకు పదిహేను పీకలు కూస్తే గానీ నిద్రపోడు వాడు వదిలేరు మన మీదకి వాడి కంట పెడితే మన మ్యాటర్ ఫినిష్ ఇది ఎక్కడి గొడవరా బాబు డైనింగ్ టేబుల్ దగ్గర అత్తి ఫోన్లో ఫోన్ వీడి తినేస్తున్నాడు రోడ్డు మీద తినడానికి ఇంకొక బాబు నువ్వు అడిగితే పారిపోతారండి బాబా

దుగ్గిరాల కేశవరావు అని ఎక్స్ మినిస్టర్ తెలిసే ఉంటది వాడి కూతుర్ని మొన్న అసలు విషయం ఏంటంటే వాడి కూతుర్ని ఎవరో లొత్సానా కొడుకులు ఎత్తుపోయారు అలా తిరిగిందా చెప్పు నువ్వు ఇటు అటు తిరుగుతుంటావు కదా నీ కళ్ళలో పడితే విషయం నాకు జారాయి రెండు పీకలికి పెద్ద బజన ఒప్పుకున్నా వాటానికి కొడతా అరే నువ్వు అడుగుతావేంటి దాదాలన్నా రక్తపాతం అన్నా నా పడదు కదా మీకంటే అది వృత్తి ఓ మా వృత్తిలో కూడా తేడాలు వచ్చేసి నీ బాయ్ కత్తుల్లో కూడా కల్తీ వచ్చేసింది ఈ మధ్య చిన్నప్పుడు అయితే ఒక ఏటుకు పీక దిగేది ఇప్పుడు పదేట్లేసిన ఒక పీక తెగట్లేదు బాధపడాల్సిన మ్యాటర్ కాస్త జాగ్రత్తగా కనిపెడుతుండు ఇన్స్పెక్టర్ సార్ వస్తా నేను తల్లి ఏందిది దుర్యోధనుడు తారీఫీ చేసిన మయసభ లెక్క జబర్దస్తున్నది ఎవరిది బంగ్లా బాగా కూర్చోండి ఉన్నాడు నేను చూశాడుగుతుంది ఇష్టం నన్ను ఎవరు ఆపలేరు వెళ్తాను ఆయనతో మాట్లాడతాను చెప్పేది విను ఏంది అయ్యాగా సప్పుడు పైన ఫైరింగ్ ఇట్ ఆయింది లేదండి లేడీసు జెంట్స్ ఇండోర్ గేమ్స్ లేడీస్ జెంట్స్ ఇండోర్ గేమ్స్ దానికి ఎంతో సపోర్ట్ దానే అనే గుడ్ మార్నింగ్ సార్ వరి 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 ఓదాం బాబు యాడికి పోయినవయ్యా ఇయాల రేపు బిల్కుల్ కండ్ల పడతలేవు ఏం చేయమంటారండి అన్ని పర్సనల్ ప్రాబ్లమ్ ఇలా మీ ఓనర్ ఓ పాలి గలవమని లొల్లి చేస్తుండు దీని తల్లి కొత్త బంగలకు వచ్చినవ కదా దావత గీవత వైను గీత ఏమీ లేదా ఎస్ఐ గారు రాంబాబు ఎవలే మామలా అమ్మ విష్ణుమూర్తి దీని తల్లి నువ్వు చెన్నోనివి కాదు తీసుకోండి వీళ్ళు రామలా వాళ్ళకి తులసి తీర్థం తప్ప ఏమీ పడదు అగో నీ అవ్వ వైన్ కూడా దాగరా అనే ఈ ఆడవాళ్ళు తాగే ఇంకో టీవీ ఇతని పేరు తిక్క వెంకటరమణ రమణ వయసు ఇరవై రెండు సంవత్సరాలు మతి స్థిమతో లేక ఇంట్లోంచి పారిపోయాడు ఇతను ఆచూకి తెలిసిన వారు తిక్క శంకరయ్య పెంటపాడు అనే చిరునామాకి తెలియజేయ కోరుచున్నారు చూచే ఎంతో పిచ్చితో మాత్రం కొంపుతులు పారిపోవాడు ఎరువుండ కొడుకు ఈయన పేరు వాయు విష్ణుమూర్తి వయసు నలభై సంవత్సరాలు వారం రోజుల క్రితం ఇంటి నుండి వెళ్లిపోయారు స్విచ్ తగిలింది అఖిల భారత సీమా పందుల కార్యక్రమాన్ని ఎప్పుడు చూడు పందుల పెంచుడు గోబర్ గ్యాస్ ఇది తప్ప వేరే మొత్తం లేదు దస్తగిరానా ఈ టీవీ స్టేషన్ లో కన్నా మీ పోలీస్ స్టేషన్ లోనే మంచి ఎంటర్టైన్మెంట్ గా ఉంటుందనుకుంటాను మంచి రేపులు సెక్స్ ఏ క్లాస్ బూ క్రింగులు అగో ఈ తల్లి రాజమట్టుగా నేను చూపలే రాంబాబు వస్తా చెల్లి వస్తా అన్న వస్తా ఆ ఆంజనేయ్ ఒకటే పరేషాన్ అవుతుంటే జన ఓటే వరకు పోయి రారాది పోయ్యా అలాగే ఈ ఇన్స్పెక్టర్ గారిని గేటు దాకా సాగనా పోస్తా ఏంటి అలా చూస్తున్నా ఏం లేదు నువ్వు కట్టడం వల్ల ఈ చీర కన్నా వచ్చిందా లేక ఈ చీర వల్ల నీ కన్నా వచ్చిందా అని చూస్తున్నాను నీ వల్ల నాకు దరిద్ర వచ్చింది పోలీసులు కనపడింది ఆలస్యం చేస్తే మా డాడీ సిఆర్పి వాళ్ళు కూడా దింపుతారు ఐ వాంట్ మనీ గెట్ ఇట్ అట్ వాన్స్